Hi friends, good morning. మీ Srilahari. ఈరోజు నేను సాంబార్ పెట్టుకుందాం అనుకుంటున్నానండి. ఇది దానికి కావాల్సిన పప్పు. చక్కగా 4 మునక్కాయలు తీసుకున్నానండి, 2 క్యారెట్లు, చక్కగా 2 టమాటాలు, కాసినన్ని పచ్చిమిరపకాయలు, 3 ఉల్లిపాయలు, దానికి కాస్త కొంచెం చింతపండు. చక్కగా పప్పు ఉడకబెట్టుకున్న తర్వాత ఈ ముక్కలు చక్కగా నీట్గా కడిగి ముక్కలు కోసుకున్న తర్వాత అప్పుడు మనం పప్పు చారు స్టార్ట్ చేసుకుందాం అండి. ఫస్ట్గా చక్కగా కందిపప్పును కడుక్కుందాం అనుకుంటే దగ్గర కదండి, అవి కలుపుతారు కదండి. ఫస్ట్గా ఒక పంపు పంపుతామని చెప్పి కడుగుతున్నాను. ఇది కొంచెం చక్కగా ఇప్పుడు కాస్త వాటర్ పోసి పొయ్యి మీద పెట్టేసుకుందాం అండి. చక్కగా కడుక్కున్నాను కదండి, పొయ్యి మీద పెట్టేసుకుంటే ఒక పావు గంట ఉడుకుద్ది. ఉడికేసరికి మనం ముక్కలు కోసేసుకుందాం. కోసుకున్న వెంటనే సాంబార్ చింతపండు అనేసుకుని సాంబార్ స్టార్ట్ చేసుకుందాం. ఇదిగోండి సాంబార్లో సొరకాయ ఫస్ట్ మేము సొరతీగలు పెట్టుకున్నామండి ఈ సంవత్సరం. చక్కగా ఫస్ట్గా ఒక కాయ పడింది అంటే తీసుకొచ్చాడు ఈరోజు మంగళవారం అని. దీన్ని కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని సాంబార్లో కలిపేసుకుందాం అండి. చక్కగా మునక్కాయ ముక్కలు చూసారు ఎన్ని ముక్కలైనా బాగున్నాయి కదండి చక్కగా. ఇదిగోండి క్యారెట్ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమోటాసు, ఉల్లిపాయలు, 2 బెండకాయలు, కాస్త చింతపండు. పప్పు అయితే ఉడికిపోయింది. చక్కగా మెదిపిన తర్వాత మనం సాంబార్ పెట్టేసుకుందామండి. ఇవన్నిటితో మన చక్క ఎంతో రుచికరమైన సాంబార్ మనం తయారు చేసుకుందామండి ఈరోజు. నాకు కుక్కర్లు అట్లాంటివి ఏమీ లేవండి. ఓన్లీ నేను చేసేది ఏంటంటే పొయ్యి మీద ఉడకేసుకుని చేసుకుంటానండి ఏం చేసిన. ఇది కూడా చక్కగా నూనె కాగింది. ఫస్ట్ జీలకర్ర వెల్లిపాయ వేస్తున్నానండి. తర్వాత కరివేపాకు వేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు వేద్దామండి. నేను ఎంత పెద్ద పనులు చేస్తా కానండి, సాంబార్ పెట్ట పెద్ద టాస్క్ అండి నాకు. ఇది పొయ్యి మీద వేసి చింతపండు, సారీ పప్పు ఇది ఉడికేసరికి ఒక అర్ధగంట పడుతుందండి. ఉల్లిపాయ ముక్కలు తర్వాత వేసా, తర్వాత టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు 4 లాస్ట్లో వేసుకున్నాను. జిగురుకుంటే లాస్ట్ వేద్దాం. క్యారెట్ ముక్కలు వేస్తున్నానండి అది. తర్వాత వచ్చేసి ములక్కాయ ముక్కలు, ఇదిగోండి ములక్కాయ ముక్కలు వేసా కదా, కొన్ని సొరకాయ ముక్కలు వేస్తున్నాను. సొరకాయ చక్కగా మనదేనండి, మన ఇంటి సొరకాయ అండి అది, మన తోటలో సొరకాయ అండి. దీన్ని ఇప్పుడు ఏం వేద్దామంటే పసుపు, గల్లుప్పు వేద్దామండి ఫస్ట్గా. ఓకే, గల్లుప్పు పసుపు, గల్లుప్పు. అసలు ఇంట్లో ఎలకలు భలే పరిగెడుతున్నారు నాన్న. అది అది పట్టిన ఇదిగోండి చక్క ముక్కలు మొత్తం వేసాం కదండి. దాంట్లో చక్క ముక్కలను పీకుడు పీకుడు అయిపోతాయి. అందుకని చెప్పి క్లాత్ పెట్టుకుని ఈ విధంగా మనం ఎగరేసుకుందామండి. దీనికి కాస్త మగ్గనిచ్చిన తర్వాత మనం అప్పుడు పప్పు వేసుకుందామండి. కట్ చేయి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా మగ్గుతున్నాయి చూసారా. పసుపు గల్లుప్పు వేసాం మనం. కొంచెం సేపు అయిన తర్వాత కారం వేసుకుందాం ఒక రవ్వ.
Off on. Off on. Off on.
2 చెంచాలు కారం కూడా వేసేద్దామండి ఫస్ట్. కానీ వేసేస్తే ఉప్పు పసుపు కారం కూడా ముక్కలకు పడద్దని తర్వాత పప్పు వేసుకుందాం. పలుసగా చారు పెట్టుకుందాం ఈరోజు మనం. ఇప్పుడు ఇందులో పప్పు కూడా పోసేస్తానండి. ఇదిగోండి ఈ విధంగా. ఇదిగోండి ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం చక్కగా దీన్ని తిప్పుకుందామండి. మొత్తం ముక్కలకు పప్పు కారం ఉప్పు అన్నీ చక్కగా మొత్తం వీటిలో పడిందండి. ఒక్క 2-3 నిమిషాలు చక్కగా 2 ఉడుకులు దీన్ని ఇలా ఉడకనిచ్చుకున్నాం అనుకోండి. ఉడకనిచ్చుకున్న తర్వాత మనం చింతపండు పులుసు పోసుకుంటే చక్కగా పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుందండి. దీన్ని ఒక 10 నిమిషాలు ఇట్లా ఉడకనిచ్చుకుందామండి పప్పుతో పాటు. ఇదిగోండి చక్కగా పసుపు ఉప్పు కారం పప్పు కూడా వేస్తాను కదా ఫస్ట్. చక్కగా మొత్తం వేసేసి ఈ విధంగా ఒక ఉడుకు ఉడకనిచ్చుకున్నానండి పప్పుతో పాటు. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పోసేసుకుంటానండి. ముందుకు రెడీగా పోసేసి రెడీగా పెట్టుకున్నాను పిసుక్కొని. ఇదిగోండి కొంచెం పోద్దామండి. కొంచెం పోసుకుంటే కొంచెం పలసగా ఉండాలి చారు, మరి చిక్కగా కాకుండా కొంచెం పలసగా ఉంటుంది. చక్కగా చూడండి ములక్కాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, క్యారెట్లు, టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు చూసారా ఎంత మస్తుగా అనిపిస్తున్నాయో. కారం కొంచెం లైట్గా వేసానండి. కొంచెం తెల్లగా ఎందుకున్నాడు పచ్చిమిరకాయలు ఎక్కువ కోసానండి, అందుకు కారం కొంచెం లైట్గా వేసానండి. చక్కగా ఘాటు లేకుండా చక్కగా పెట్టానండి. ఇప్పుడు కొంతసేపు దీన్ని ఉడకనిచ్చుకుందామంటే పులుసు కూడా పోసా కదండి. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు కూడా ఈ ముక్కలు కూడా యాడ్ అవుద్ది. తర్వాత మనం దింపుకుందాం ధనియాల పొడి వేసుకున్న తర్వాత. ఇదిగోండి కొంచెం సాంబార్ పొడి వేస్తున్నానండి. కొంచెం వేసాను వేయలేదన్నట్టు వేస్తున్నాను. ఎక్కువ వేస్తే మళ్ళీ ఎట్లుంటుందని కొంచెం వేసాను. కొంచెం ఇప్పుడు మన ఇంట్లో మనం పట్టుకుని ఉంటాం చూసారు ధనియాల పొడి, అది వేసుకుందాం. ఎలా ఉంటుందో సాంబార్ ఈరోజు. ముక్కలు కొంచెం ఉడకాలి. ఇదిగోండి చక్కగా ముక్కలు, సొరకాయ ముక్క ఉడికిపోయింది, బెండకాయ ముక్క ఉడికింది, టమాటా ముక్క ఉడికింది, క్యారెట్ ఉడికింది చక్కగా. కొంచెం ములక్కాయ ముక్క కొంచెం గట్టిగా అనిపిస్తుంది. కొంచెం ఒక 5 నిమిషాలు ఉంచుదామండి.
ఇదిగోండి చక్కగా మన సాంబారు రెడీ అయిపోయిందండి. 4 రకాల కూరగాయలతో చక్కగా సాంబార్ చేశాను నేను. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఉండండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. చూసిన వెంటనే దాన్ని ఆఫ్ చేయకండి, అది మొత్తం వీడియో మొత్తం అయ్యే వరకు చూడండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, ప్లీజ్ అండి.